Hi friends, welcome to Varahi Creations. కిన్నెరసానిలో పెద్ద చేప పడిందని ఫ్రెండ్ చెప్పడంతో కిన్నెరసాని బుజ్జిని తీసుకొని బయలుదేరా. దారిలో తామర పువ్వు కనిపించింది, కేటీపీఎస్ కనిపించింది, ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. మంచి జోష్ మీద జరిగింది రైడ్.
చేప దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా చేప ఎంత పెద్దగా ఉందో. దీని వెయిట్ వచ్చేసి తొమ్మిది కేజీలు.
చేప తీసుకున్నాక ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాం. చూడండి, మళ్ళీ హనుమంతుడు కనిపిస్తున్నాడు. ఆ స్లో మోషన్లో ఆయన చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో, సూపర్ కదా. జై హనుమాన్.
ఇంటికి వచ్చేసి ఈ ముక్కల్ని బాగా వాష్ చేసేసిన తర్వాత మా పిల్లలు దీని తల చూస్తున్నారు, ఏంటి ఇంత పెద్దగా ఉందని చెప్పి. వాళ్ళకి ఏంటో సర్ప్రైజ్గా ఉంది, ఇదంతా వింతగా ఉంది, సర్ప్రైజ్ కాదు. ఇప్పుడు మసాలాలన్నీ రెడీ చేసుకుని పులుసు ప్రిపేర్ చేసుకుంటున్నాము. మసాలాలు, ధనియాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఆయిల్ వేసుకుని దాంట్లో కొద్దిగా మెంతి పొడి వేసి అది వేగిన తర్వాత మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇది బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. ఈ మగ్గే లోపల నేను ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, మామిడికాయ, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. టమాటా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి సరిపడగా పసుపు, సాల్ట్, అలాగే కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు మొత్తం వేసేసుకున్నాను. ఎవరి కన్సిస్టెన్సీ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మేము కొంచెం లూజ్గా తింటాం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకున్నాం. తల పెద్దదిగా ఉంది కదా, అదంతా అందులో మునగాలి కదా. ఇప్పుడు సాల్ట్ అన్నీ సరిపోయినవి చూసుకున్న తర్వాత బాగా మరిగింది. మరిగేటప్పుడు ఈ చేప ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేసేసుకున్న తర్వాత తలకి పులుసు పట్టేటట్టు వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మామిడికాయ, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం పులుసు అంతా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మగ్గితే సరిపోతుంది, పులుసు రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మధ్య మధ్యలో. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని తిప్పుతున్నాను. అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సాల్ట్ వేసి చెక్ చేసుకుని దింపేసుకున్నాము. ఇప్పుడు అయితే మా వారు తింటున్నారు.
వేడి వేడి అన్నంలో కొంచెం పులుసు వేసుకొని ఆ తలకాయ ముక్కను నంచుకుంది ఏంటంటే సూపర్గా ఉండింది.
Please subscribe.